హలో అందరికీ, welcome back to my channel. This is me BhargaviYerroju. First of all అందరికీ హ్యాపీ సండే. ఈ రోజు మా ఇంట్లో స్పెషల్ చికెన్ ఫ్రై అన్నమాట. చికెన్ ఫ్రై అంటే మనం రెగ్యులర్ గా చేసుకునే చికెన్ ఫ్రై కాదు. నేను మొన్న ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చూస్తూ ఉంటే నాకు ఈ చికెన్ ఫ్రై కనిపించింది. చాలా సింపుల్ రెసిపీ. నార్మల్ గా చికెన్ ఫ్రై అంటే మనం ఆ మసాలా ఈ మసాలా వేసి అన్ని మసాలాస్ తో చేస్తాం కదా. ఈ చికెన్ ఫ్రై కి అసలు ఏ మసాలాలు అవసరం లేదనమాట. జస్ట్ 2 మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది చికెన్ ఫ్రై కి. సో ఈ చికెన్ ఫ్రై కి చికెన్ పీసెస్ చిన్నగా ఉండాలి. బట్ నేను ఫ్రెష్ టు హోమ్ లో ఆర్డర్ పెట్టుకున్నా కాబట్టి నాకు కర్రీ కట్ లో ఈ సైజెస్ వచ్చినాయి. అన్ని పీసెస్ ఈ సైజే ఉందన్నమాట. ఫస్ట్ నేను చికెన్ ని చిన్న చిన్న పీసెస్ చేసుకుంటా. దాని తర్వాత చికెన్ ఫ్రై ఎట్లా చేయాలో చూపిస్తా. Let's get started.
ఏం చేస్తున్నావు స్వీటీ?
చికెన్ ఫ్రై చేద్దామని చెప్పి చికెన్ ఆర్డర్ పెట్టినా, వాష్ చేద్దామని ఓపెన్ చేస్తున్నా.
మొన్న చేసినావు కదా ఫ్రై ఆల్రెడీ.
ఇది అలాంటి ఫ్రై కాదు, ఇది వేరే ఫ్రై అన్నమాట. కొత్తగా ఉంటుంది టేస్ట్. చికెన్ నేను ఫ్రెష్ టు హోమ్లో ఆర్డర్ పెట్టుకున్నాను. బయట షాప్స్లో చికెన్ కొంటే మనకు నచ్చిన పీసెస్ ఇయ్యరు కదా, అండ్ మళ్ళీ నీట్గా కూడా వాళ్ళు వాష్ చేయరు. మనకి ఆ బ్లడ్ అవన్నీ వస్తాయి కదా అప్పుడప్పుడు, అందుకని ఫ్రెష్ టు హోమ్లో ఆర్డర్ పెట్టుకున్నా.
హ్మ్. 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 అదే పీసెస్ అవి. హ్మ్.
అంటే బయట ప్రైస్తో కంపేర్ చేస్తే ఒక 10-20 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది, బట్ మనకి మంచి క్వాలిటీ చికెన్ ఇస్తారు.
ఓకే.
లాస్ట్ టైం లిషియస్లో ట్రై చేసి ఉండే,
హ్మ్.
ఇప్పుడు ఫ్రెష్ టు హోమ్లో ఆర్డర్ పెట్టినా బాగుంది. చూడు, స్కిన్లెస్ కదా, సారీ స్కిన్లెస్ అండ్ బోన్లెస్, బాగుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పర్టికులర్ చికెన్ ఫ్రైకి మనం చికెన్ పీసెస్ ఇట్లా ఈ సైజ్ కట్ చేసుకోవాలన్నమాట. పీసెస్ అన్ని ఒకే సైజ్ ఉంటే చూడడానికి కూడా బాగుంటది కదా. సో అన్ని నేను ఈ సైజెస్ లో కట్ చేసుకున్నా. ఆల్రెడీ చికెన్ వాష్ చేసుకున్నా, బట్ కట్ చేసినాం కదా, మళ్ళీ ఒకసారి వాష్ చేస్తాం. దాని తర్వాత ప్రొసీజర్ చూపిద్దాం. ఈ చికెన్ ఫ్రైకి ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. లైక్ నార్మల్గా ఏ నాన్ వెజ్ కర్రీ అయినా మనకు ఆయిల్ ఎక్కువ వేసుకుంటాం కదా, దీనికి ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేడైన తర్వాత డైరెక్ట్గా మనం చికెన్ పీసెస్ వేసుకోవాలి.
కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసుకొని మనం ఫస్ట్ చికెన్ ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రైకి 2 మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నాను కదా, అవేంటో ఇప్పుడు చూపిస్తా. ఒకటి ధనియాలు. ఫస్ట్ మనం ధనియాలు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇంకొక ఇంగ్రీడియంట్ ఎల్లిపాయలు అనమాట. ధనియాలని ఎల్లిపాయలని ఫస్ట్ కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. చికెన్ ఇంకా ఫ్రై అవ్వాలి. ఈ చికెన్ ఫ్రైకి చికెన్ క్రిస్పీగా ఉంటే బాగుంటుంది అనమాట. సో బాగా క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా క్రిస్పీ అయిన తర్వాత నెక్స్ట్ మనం కొంచెం కారం అండ్ ఇంతకుముందు చూపించినాను కదా ధనియాలు అండ్ ఎల్లిపాయలు ఫ్రై చేసి పెట్టినాను కదా, అది గ్రైండ్ చేసుకుని అది యాడ్ చేసుకోవాలి. ఇట్లా దంచుకోవాలన్నమాట. ఇట్లా అయితే సరిపోతుంది మనకి. ఇప్పుడు మనం చికెన్లో కొంచెం కారం అండ్ ఈ దంచి పెట్టుకున్న ధనియాలు అండ్ ఎల్లిపాయని వేసేసుకుందాం. చికెన్ ఇట్లా ఫ్రై అయింది కదా, ఇప్పుడు కారం వేసుకుందాం. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న ఈ ధనియాలు అండ్ ఎల్లిపాయని వేసుకుందాం. ఇప్పుడే మనం సాల్ట్ ఏమైనా పడితే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ లిడ్ పెట్టేసుకుంటే ఈ చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఇంకా మనకి చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్టే.
చూసినారు కదా, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. జస్ట్ ఒక 15 to 20 minutes time పట్టింది చికెన్ ఫ్రై చేసుకోవడానికి. సో ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇదే ఫస్ట్ టైం అన్నమాట నేను టేస్ట్ చూద్దాం ఈ చికెన్ ఫ్రై. చికెన్ పీస్ అయితే చాలా బాగుంది క్రిస్పీగా. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ట్రస్ట్ మీ, చికెన్ ఫ్రై చాలా బాగుంది. అంటే ఇంతకు ముందు చాలా చికెన్ ఫ్రైస్ ట్రై చేసిన, బట్ ఇలాంటి టేస్ట్ అయితే ఎప్పుడు రాలేదన్నమాట. టేస్ట్ చాలా కొత్తగా ఉంది. రొటీన్ చికెన్ ఫ్రైస్ తిని తిని బోర్ కొడితే ఇలాంటిది ట్రై చేసి తినొచ్చు. అయితే ఈ చికెన్ ఫ్రై మనకి పప్పుచారులోకి, రసంలోకి, లేదు అంటే డైరెక్ట్ గా మనం ఇట్లాగే స్నాక్ లాగా కూడా తినేయొచ్చు. మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే కామెంట్స్ లో చెప్పండి. So that's it for this vlog. If you like this video, please do like, share and subscribe, and see you guys in the next video. Bye.